Welcome to tarot divine messages. Dear viewers, మీ మీద చేసిన కుట్ర మిస్ అయిందండి. ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారని ఏంజల్స్ చెప్తున్నారు. చేసింది ఎవరు, ఎవరెవరు ఉన్నారు, అసలు ఏం చేద్దాం అనుకున్నారు అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి మీ మీద చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయాయండి. అసలు ఎవరు చేసింది, ఏం చేశారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో చేసిన ప్రయత్నం మిస్ అయింది. ఎస్, 420s అండి. చీట్ చేద్దాం అని అనుకున్నారంట. ఇంట్లో ఇద్దరిని, పైన ఒకరిని అండ్ కింద ఇద్దరిని, అంటే మీరున్న దాంట్లో near by 2 floors. Take as resonate. కనిపించకుండా, వాళ్ళ ఫేస్లు కనిపించకుండా ఇబ్బంది పెట్టాలని అనుకున్నారంటండి. ఓకేనా? అండ్ బయట ఒకరు, ఇంట్లో ఇద్దరు. Take as resonate. New beginning లేకుండా చేయాలి అని అనుకుంటున్నారంట. అసలు హ్యాండే లేకుండా చేయాలి, న్యూ బిగినింగే లేకుండా చేయాలి అని. అసలు లేకుండా ఈ పర్సన్ ఎవరైతే అనుకుంటున్నారో ఆ పర్సన్కి అసలు అవకాశమే లేదండి. ఓకేనా? అన్యాయం చేయాలని అనుకున్నారంట. ఎలాగైనా సరే తలదించుకునేలా చేసేయాలి, అసలు ఇంకా వాళ్ళ లైఫ్లోనే ముందుకు వెళ్లకుండా చేసేయాలి, ఏదో ఒకటి చేసేయాలి అని చెప్పి అనుకున్నారంట డైరెక్ట్గా. అండ్ గొడవ పడదాము అని అనుకున్నారంట. బట్ ఏంటంటే మిస్ అయింది. కన్ఫర్మేషన్ ఏంజిల్, మీరు అనుకుంటుంది కరెక్టేనండి. అసలు దారే లేదు క్రియేట్ చేయడానికి మీ విషయంలో, దారి లేదు. ఓకేనా? ఏ రకంగా కూడా దారి లేదండి. ఎస్, మీరు ఒక వెలుగు వెలుగుతున్నారు, మీ గురించి అందరూ గొప్పగా చెప్తున్నారు, మీకు మర్యాద ఉంది, డే బై డే ఏదో ఒక పని చేస్తున్నారు. తద్వారా ఆ పని ద్వారా మీకంటూ ఒక పాజిటివ్ వైబ్ ఉంది. ఓకేనా? దానివల్ల మీకు పాజిటివ్ థింగ్స్ని అట్రాక్ట్ చేస్తున్నారు. చాలా అంటే చాలా స్ట్రాంగ్గా మీరు ముందుకెళ్లకుండా చెయ్యాలి అని అనుకున్నారంట. ఖచ్చితంగా రేంజ్ is a significant అండి, రివెంజ్ is a significant అండి. టైం కోసం చూస్తున్నారంటే హౌస్లో వాళ్ళు. TH is a significant, N is a significant, ERT is a significant, L is a significant అండి. ఎల్ రివర్స్లో ఉంది. Take as resonate 90 degrees. And sun is a significant అండి. ఒక వెలుగు వెలుగుతున్నారని. Moon is a significant.
ఇంట్లో వాళ్ళకి, కేర్ గివర్కి ఒక హ్యాండ్ అవుతారని ఇబ్బంది పెట్టాలి అని అనుకున్నారంట. సన్నని మోనని మీ ఇంట్లో ఇద్దరిని ఫుల్ స్టాప్ పెట్టేయాలి అనుకున్నారంట. స్ట్రాంగ్గా ముగ్గురికి ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని అనుకున్నారంట. బ్యాక్ స్టాంప్ వేయడానికి అసలు అవకాశమే లేదండి. మీ విషయంలో బ్యాక్ స్టాంప్ వేయడానికి ఛాన్స్ లేదు, ఓకేనా? అలా దారి చూస్తూ ఉండడం తప్ప ప్రయోజనం లేదు. ఎవరైతే 9 మెంబర్స్ ఉన్నారో 11 is a significant. 9 members 11 అంటే 11 lakhs take as resonate. Yes, కొంచెం వెయిట్ చేస్తూ ఉండడం తప్ప మిమ్మల్ని బాధ పెట్టలేరండి, ఏ రకంగా కూడా బాధ పెట్టలేరు. అండ్ సాడ్ చేయాలి అని ఏదైతే అనుకుంటున్నారో డబ్బులు ఇచ్చి కనిపించకుండా ఓల్డ్ పర్సన్ అండి, దారులు చూస్తున్నారంట. డబ్బులు కనిపించకుండా చేయడానికి చూస్తున్నారంట. ముగ్గురికి డబ్బులు కనిపించకుండా చేయడానికి చూస్తున్నారంట ముగ్గురు విషయంలో. ఎస్, మీకు రావాల్సినవి రాకుండా లేదా మీకు ఇవ్వాల్సింది కనిపించకుండా చేయడానికి చూస్తున్నారంట. అంటే మీకు ఇవ్వాల్సిన డబ్బులకి ఏదో ఒక లెక్క చెప్పడము, లేదా అసలు మీకు కనిపించకూడదు డబ్బులు అని అనుకుంటున్నారంటండి. మీ చేతికి డబ్బులు రాకూడదు అని అనుకుంటున్నారంట, ఓకేనా? హోమ్లో ఒక పర్సన్ అండి, అందుకోసం డబ్బులు ఇస్తున్నారంట. హోమ్ లైఫ్ లేకుండా చేయాలని, మీకు ఆఫర్ రాకూడదు, ఓకే, మ్యారేజ్ ఆఫర్ రాకూడదు, ఎమోషనల్ ఆఫర్ రాకూడదు, మీరు ఏది లోన్స్ అప్లై చేసుకుని ఏదైనా కొనేసుకుంటే బాగుపడిపోతారు, ఇల్లు కట్టేసుకుంటారు, నిలబడిపోతారు, ఊర్లో పేరు వచ్చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి డబ్బులు రాకూడదు, డబ్బులు కనిపించకూడదు, డబ్బులు కనిపించకుండా చేసేయాలి, చేతిలోని డబ్బులు కనిపించకుండా చేసేయాలి. జాబ్ చేస్తున్న వాళ్ళ చేత డబ్బులు ఖర్చు పెట్టించేయడం, అనవసరమైన ఏమన్నా కొనిపించడం, పనికి రాకుండా కొనిపించడం, లేదా డబ్బులు అయితే కనిపించకుండా చేసేయాలనేది క్లియర్గా అనుకుంటున్నారండి. మీ ఇంట్లో ముగ్గురు విషయంలో డబ్బులు కనిపించకుండా చేసేయాలని అనుకుంటున్నారంట, ఓకేనా? డబ్బులు పోగొట్టేయాలి, అవగొట్టేయాలి, ఈ విధంగా ఆలోచిస్తున్నారండి పర్సన్. అండ్ ఖచ్చితంగా అయితే కర్మ అనుభవిస్తారని చెప్తున్నారు. ఎవరైతే బయట పర్సన్ ఉన్నారో కనిపించకుండా వాళ్ళదేది పట్టదన్నట్టుగా బాధ్యతల నుంచి తప్పించుకోవడానికి చూస్తున్నారంట హోమ్లో ఒక పర్సన్. తన బాధ్యత నుంచి తప్పించుకోవడం కోసం మీ మీద బురద జల్లి రివర్స్ డ్రామా ఆడడానికి చూస్తున్నారు అవకాశంగా తీసుకొని. అండ్ ఎస్, రైట్ కుడి భుజం ఎడం భుజంగా ఉండాల్సిన వాళ్ళు బాధ పెట్టడానికి చూస్తున్నారు, వెన్నుపోటు వేయడానికి చూస్తున్నారు. ఎదురు చూడాల్సిన అవసరం లేదు, ఎలాగైనా ఏదో ఒకటి చేసేద్దాం అని చెప్పి డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళతో ఇది వాళ్ళు మాట్లాడుకుంటున్న కన్వర్జేషన్ అండి, ఓకేనా? గొడవకు వెళ్దాం, ఈ విధంగా చేద్దాం, ఖచ్చితంగా మిస్ అవ్వకూడదు, 3 3 కాయిన్స్ ఆఫ్ ఆఫ్ ఆఫ్, ఓకేనా? 50 50 50, ఇక్కడ 4 వేరే వాళ్ళతో చేతులు కలిపి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేదా కొలాబరేషన్, లేదా house is a collaboration, house కోసం కొలాబరేషన్, హౌస్ ఇవ్వకూడదని, హౌస్ కట్టకూడదని, హౌస్లో ఉండకూడదని, హౌస్ వాళ్ళేమో హౌస్ వదిలి వెళ్ళకూడదని, అక్కడే ఏదో ఒకటి ఇబ్బంది పెట్టాలి అని ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ విషయంలో మీ విషయంలో హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్ అండి. This is confirm, ఎవరు దాన్ని ఆపలేరు, ఓకేనా? మీ వాళ్ళ విషయంలో, మీ సిబ్లింగ్స్ విషయంలో హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్ అండి, ఓకేనా? అండ్ మనీ అనేది ఖచ్చితం, అందులో ఎలాంటి డౌట్ లేదంటే వాళ్ళు చేసుకున్నంత చేసుకున్నంత. అండ్ ఎవరికి ఏది రావాలనేది ఖచ్చితంగా అది వస్తుంది. అండ్ మనీ ఇచ్చి ఇక్కడ ఒక పర్సన్, ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో మనీ ఇచ్చి సెల్ఫ్ కేర్ లేకుండా అయితే ఖచ్చితంగా చేయలేరు. మీకు ఇంట్లో కేర్ గివర్ జీవితాన్ని తలకిందులు చేయలేరు. This is the confirmation అండి. అండ్ డబ్బులు వచ్చేస్తాయి, డబ్బులు సంపాదించేస్తారు, బయట వాళ్ళు డబ్బులు ఇస్తారు, వచ్చే అవకాశం ఉంది, నాలుగు చేతులతో సంపాదించేస్తారు. పిల్లలు పెద్దవాళ్ళు కలిసి, వాళ్ళకి చాలా తెలివితేటలు ఉన్నాయి, చాలా బిజినెస్లు ఇంతకుముందు చేశారు, ఇక మీద అలాగే స్థిరపడిపోతారు. నాలుగు సైడ్ల నుంచి డబ్బులు వచ్చేస్తాయి, రెండు చేతుల్లో ఫుల్గా పని ఉంటుంది. ఈ విధంగా ఒక పర్సన్ ఆలోచిస్తూ టోపీ పెట్టడానికి చూస్తున్నారు ఇంట్లో పర్సన్. పెట్టుబడి లాభాలు కన్ఫర్మ్ అండి మీ విషయంలో. వాళ్ళకైతే పెట్టుబడి లాభాలు మిస్సింగ్. నెగిటివ్ ఎనర్జీ చేసే ప్రతి ఒక్కరికి మీ విషయంలో పెట్టుబడి లాభాలే మిస్సింగ్. అసలు వాళ్ళకి పెట్టుబడి లాభాలు రావు. వాళ్ళు ఏం చేసినా అది వాళ్ళకి పనిచేయదు సరికదా, డబ్బులు పోగొట్టుకుంటారు. మీ విషయంలో ఇంకో ఇబ్బంది పెట్టాలి, గొడవ పెట్టాలి, పెండింగ్ పెట్టాలి, వాయిదా పెట్టాలి, లేదన్నా కొనుక్కోవాలంటే డబ్బులు ఎక్కువ చెప్పాలి, బేరం కుదరకుండా చేయాలి, ఎన్ని రకాలుగా వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకున్నా అది అసలు పెట్టుబడే లాభం కాదు వారికి, నష్టమే తప్ప లాభం లేదు వాళ్ళకి. మీకు జరగాల్సింది జరగాల్సిన దానికంటే ఇంకా బాగా జరుగుద్ది. ఒకటి వాళ్ళు మీకు రావాల్సింది చెడగొట్టారు అంటే కుదరాల్సింది దానికి మించే మీకు కుదురుద్ది అనేది కన్ఫామ్ అండి, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.